ఇందులో ప్రకాష్ రాజ్ గారికి సంబంధం ఏంటి ఇందులో నేను ఇంకొక మంద మతాన్ని నిందించానా ఇస్లాంని నిందించానా క్రిస్టియానిటీని నిందించానా ఈ అపవిత్రం జరిగింది ఇలా జరగకూడదు ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదంటే అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా దేవతా విగ్రహాన్ని సరిచ్ఛేదం ఛేదం చేస్తే మాట్లాడకూడదా ఏం ఏం పిచ్చి పట్టింది ఒక్కొక్కళ్ళకి ఎవరికోసం మాట్లాడుతున్నారు మీరు ప్రకాష్ రాజు కూడా చెప్తా ఉన్నాను నాకు మీరంటే గౌరవం ఐ ఎక్స్ట్రీమ్ రెస్పెక్ట్ ఫర్ యూ కానీ వెన్ ఇట్ కమ్స్ టు సెక్యులరిజం ప్రకాశ్ రాజ్ గారు ఇట్ ఈస్ అ టూ వే నాట్ వన్ వే ఐ ఎక్స్ట్రీమ్ రెస్పెక్ట్ ఫర్ యూ యూ నో దట్ మీ సెక్యులరిజం ఇస్ ఆల్వేస్ టూ వే ఇట్ ఈస్ నాట్ వన్ వే హిందువుల మీద దాడి జరిగినప్పుడల్లా వచ్చి మాట్లాడడం తప్ప అన్యమతాల మీద జరిగితే నేను ఇన్ని నేను కూర్చొని ఇంతమంది కౌలు రైతులకు ఇచ్చాను ఎంతమంది ముస్లిం ఇస్లాం రైతాంగానికి ఇచ్చాను నేను ఇదే ఇన్ని మద్రాసాలకి డబ్బులు ఇచ్చాను నేను పాతిక లక్షలు ముప్పై లక్షలు ఇచ్చాను నేను ఇచ్చినవాడిని నేను మాకు అన్యమతం ముస్లాం మీద గౌరవం ఉన్నవాడిని క్రిస్టియానిటీ మీద గౌరవం ఉన్నవాడిని చిన్నప్పటి నుంచి కూర్చొని మిషనరీ స్కూల్లో చదువుకున్నవాడిని నా టీచర్ చెప్పిన సూక్తి తను తను తగ్గించుకున్నవాడిని హెచ్చింపబడి అని చెప్పి బైబుల్ సూక్తిని ప్రతిసారి కోటి కోట్ చేస్తానే ఉంటాను ఇది నా గౌరవం ఇది నేను చూపించే గౌరవం మీరు మాట్లాడితే కూర్చొని నేను పాటించే ధర్మానికి అపవిత్రం జరిగినప్పుడు నేను మాట్లాడకూడదు మౌనంగా ఉండాలి సెక్యులరిజంకి విఘాతం అంటే ఏంటి సెక్యులరిజంకి విఘాతం నా ఇంటి మీద దాడి జరిగినప్పుడు నేను మాట్లాడకూడదా నా ఇల్లు పది మందికి ఆశ్రయం ఇస్తుంది నా సనాతన ధర్మం అన్ని ధర్మాలకు ఆశ్రయం దానికి దాడి జరిగినప్పుడు దాని మీద అపవిత్రం జరిగినప్పుడు దానికి కూడా మాట్లాడకూడదంటే ఏం మాట్లాడాలి మీతోటి ప్రకాష్ రాజ్ గారు యూ హ్యావ్ టు లర్న్ యువర్ లెసెన్స్ ఐ రెస్పెక్ట్ యూ ఇట్స్ నాట్ జస్ట్ ప్రకాష్ రాజు గారు ఆల్ ద పీపుల్ హూ థింగ్స్ ఇన్ ద నేమ్ ఆఫ్ సెక్యులరిజం యు గోయింగ్ హేవ్ వై లెట్ మీ టెల్ గైస్ వి ఆర్ ఎక్స్ట్రీమ్లీ హర్ట్ శ్రీ పవన్ కళ్యాణ్ గారు నేను ఇప్పుడే మీ ప్రెస్ మీట్ని చూశాను నేను చెప్పింది ఏంటి మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి నేను ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను ముప్పై తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి అర్థం చేసుకోండి ప్లీజ్